తిరుమల కల్తీ నెయ్యి కేసులో సిట్ రెండో విచారణ ముగిసింది. అక్రమంగా నెయ్యి సరఫరాకు ప్రయత్నించిన బోలేబాబా సంస్థపై విచారణ జరిగింది. ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీ చుట్టూ సాగిన రెండో రోజు విచారణలో వైష్ణవి, ఏఆర్ డైరీలతో ఉన్న సంబంధాలపై సిట్ అధికారులు ఆరా తీశారు. అర్హత లేకున్నా ఏఆర్ డైరీ టెండర్లో పాల్గొన్న తీరుపై వివరాలు సేకరించారు. ఏఆర్ డైరీకి టెండర్ ఏఎండీ మొత్తం బోలేబాబా డైరీ సమకూర్చడంపై ప్రశ్నలు సంధించారు. ఈఎండీ మొత్తాన్ని బదిలీ చేసిన ఖాతాల వివరాలు, బ్యాంకు లావాదేవీలపైన ఆరా తీశారు. ఏఆర్ డైరీ ద్వారా కల్తీ నెయ్యి సరఫరా కుట్రపై సిట్ విచారించింది. కల్తీ నెయ్యి సరఫరాలో బోలేబాబా డైరీ కీలకంగా ఉన్నట్లు భావిస్తున్న సిట్ టెక్నికల్ బిడ్ సమయంలో టీటీడీ కొనుగోలు విభాగం వ్యవహరించిన తీరుపై ఆరా తీశారు. నెయ్యి కొనుగోలులో వైఫల్యాలపై టీటీడీ అధికారులను సైతం సిట్ విచారించనుంది.